నమస్తే, జై శ్రీరామ్, జై భారత్. అందరికీ చాచా నెహ్రూ తన జేబుకు పువ్వు పెట్టుకుంటాడని తెలుసు, కానీ భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ చాచా నెహ్రూ చెవిలో పువ్వు పెట్టాడని మీలో ఎంతమందికి తెలుసు? భారతదేశంలో వక్ఫ్ బోర్డు అని చట్టంగా తీసుకొచ్చింది గత ప్రధాని చాచా నెహ్రూ గారు. అయితే ఇలా దేశం మొత్తం కూడా ఈ వక్ఫ్ బోర్డు పైన చర్చ నడుస్తుంది. ఎందుకంటే ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వక్ఫ్ బోర్డు యొక్క సవరణను చేయనున్నారు. మరి వక్ఫ్ బోర్డు అంటే ఏంది? ముస్లింలకు చెందిన మతపరమైన ప్రయోజనాల కోసం దేవుని పేరిట అంకితం చేయబడినటువంటి ఆస్తి. అయితే దీనికి కాంగ్రెస్ పార్టీ అనేక విస్తృతమైనటువంటి అధికారాలను కల్పించింది. అది ఎంతలా అంటే, ఈ వక్ఫ్ బోర్డు ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే, గతంలో మీ ఆస్తి వక్ఫ్ బోర్డుకు చెందినదిగా ఉంటే ప్రస్తుతం అది ఎవ్వరి చేతుల్లో ఉన్నా కూడా మీ ఆస్తి మీది కాదు, అది వక్ఫ్ బోర్డుకు చెందుతుంది. నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించినా, కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించినా, హైకోర్టును ఆశ్రయించినా, చివరకు సుప్రీంకోర్టును ఆశ్రయించినా కూడా ఇవేవి ఏ కోర్టు కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ వక్ఫ్ బోర్డులో జోక్యం చేసుకోలేవు. అంటే నీ ఆస్తి నీది కాదు, అది వక్ఫ్ బోర్డు లాగేసుకుంటుంది. అంతటి విశిష్ట అధికారాలను కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బోర్డుకు కట్టబెట్టింది. అచ్చా, ఇందులో ఇంకొక విషయం, చాచా నెహ్రూ చట్టంగా తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డుని 2012లో ప్రధాని మన్మోహన్ సింగ్, మరి మన్మోహన్ సింగ్కు చాచా నెహ్రూ కలలో వచ్చి చెప్పినట్టున్నాడు, నాకు ముస్లింల పైన ప్రేమ ఎక్కువై నేను ఆ రోజు చట్టం తీసుకొచ్చిన, ఇలా నువ్వు దానికి విశేష అధికారాలను కలిపి రేపు ఎవడన్నా వస్తే కూడా ఈ చట్టం జోలికి, ఈ వక్ఫ్ యొక్క బోర్డు జోలికి ఎవడు పోకుండా ఉండేందుకు నువ్వు ఒక దానికి కొన్ని అధికారాలను కట్టబెట్టని చెప్పేసి రాత్రి కలలో వచ్చి చెప్పిండేమో పాపం. ఆయన పొద్దుగల లేచి వక్ఫ్ బోర్డుకు విశేష అధికారాలను కల్పించేసిండు. అంటే ఇంకా వక్ఫ్ బోర్డుని ఎవడు ముట్టొద్దు, ఆ బోర్డు జోలికి ఎవడు పోవద్దు, కోర్టులు కూడా ఆ వక్ఫ్ బోర్డులో జోక్యం చేసుకోవద్దు, అట్లా విశేష అధికారాలను మన్మోహన్ సింగ్ కట్టబెట్టిండు. ఇది ఎంతటి దుర్మార్గం అంటే, నీ ఆస్తిని వక్ఫ్ బోర్డు ఇది నాదే అని ప్రకటించుకుంటే నువ్వేం చేయలేవు. ఇంకా వాళ్ళ చేతుల్లో పువ్వులో తీసుకుపోయి ఆ నీ ఆస్తినంతా కూడా వక్ఫ్ బోర్డు చేతిలో పెట్టాల్సిందే. అట్లాంటి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశ ప్రజలపైన రుద్దింది. తెలుసుకో భారతీయుడా, కాంగ్రెస్ పార్టీ నీకు చేసినటువంటి మోసాన్ని గుర్తించు. తమిళనాడులోని హిందూ జనాభా అత్యధికంగా గల తిరుంచెదురై అనే గ్రామంలో ఆ గ్రామం అంతా కూడా వక్ఫ్ బోర్డు తమదేనని ప్రకటించుకుంది. 1954లో ఆ గ్రామంలో 389 ఎకరాల భూమిని వక్ఫ్ బోర్డు తమ ఆస్తిగా ప్రకటించుకుంటుంది. అందువల్ల ఇలా తమిళనాడులోని ఆ ఊరంతా కూడా తమదేనని చెప్పేసి వాళ్ళు ప్రకటించుకున్నారు. అంతేకాకుండా ఇంకొక విశేషం ఏమిటంటే ఆ ఊరిలో 1500 సంవత్సరాల క్రితం ఒక ప్రాచీన ఆలయం ఉంది. అది ఎప్పటిది? 1500 సంవత్సరాల క్రితం ఆలయాన్ని ఈ 100 ఏళ్ల క్రితం వచ్చినటువంటి వక్ఫ్ బోర్డు తమదేనని ప్రకటించుకుంది. అంటే అది ఎంతటి పవర్ఫుల్లో అర్థం చేసుకో. పూర్వం అది హిందువుల భూమే, కానీ ఇప్పుడు అది వక్ఫ్ ఆస్తి. అట్లా అంతేకాదు, 2021లో సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ భవనాన్ని కూడా తమదిగా ప్రకటించుకుంటుంది. ప్రస్తుతం ముంబైలో అంబానీ నివసిస్తున్నటువంటి ఇల్లు కూడా వక్ఫ్ బోర్డు తమదని ప్రకటించుకుంది. అట్లా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ఆలయాలని, క్రిస్టియన్ యొక్క సంస్థల భూములను, జైనులు, సిక్కులు, ఇట్లా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతపరమైనటువంటి భూములను కూడా ఈ వక్ఫ్ బోర్డు తమదని ప్రకటించుకుంటుంది. అట్లే ఎన్నో చారిత్రక కట్టడాలను వక్ఫ్ బోర్డు తమదని ప్రకటించుకుంది. ఇట్లా దీనికి విశేషమైనటువంటి అధికారాలను కట్టబెట్టడంతో ఇది భారతదేశంలో అత్యధిక ఆస్తులు కలిగిన సంస్థగా ఏర్పాటయ్యింది. ఆ భూమి అంతా ఎవరిదో తెలుసా? అమాయక భారతదేశ ప్రజలది, పోరాడలేని ప్రజలది. ఎందుకు పోరాడలేమంటే దీంట్లో కోర్టులు జోక్యం చేసుకోలేవు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ వక్ఫ్ బోర్డులో జోక్యం చేసుకోలేవు. ఎందుకంటే అట్లా ఆ కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని తీసుకొచ్చింది, అట్లా సవరణలు చేసింది. అందువల్ల ఎవరు కూడా వక్ఫ్ బోర్డు పైన ఫైట్ చేయలేకపోతున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ వక్ఫ్ బోర్డు పైన దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది అంటే ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వక్ఫ్ బోర్డు యొక్క కోరలను పీకేందుకు నడుం బిగించారు. వక్ఫ్ బోర్డు చేస్తున్నటువంటి ఆగడాలపైన అనేక ఫిర్యాదులు రావడంతో ఆయన ఈ బోర్డుకు ఉన్నటువంటి అధికారాలను తొలగించేందుకు ముందుకు వెళ్తున్నారు. ఈ భారతదేశ ప్రజలకు, భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక ఘోరమైన తప్పిదాన్ని సవరించేందుకు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు నడుం బిగించారు. ఎస్, ఇది సరైనదే, ఖచ్చితంగా వక్ఫ్ బోర్డును సవరణ చేయాల్సిందని మీరు భావిస్తే దయచేసి కామెంట్లో మీ విలువైన అభిప్రాయాన్ని చెప్పండి. జై హింద్, జై భారత్.